హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు venkat agriculture. Friends, అందరూ బాగున్నారా? అయితే ఈరోజు ఒక చిన్న చెట్టు గురించి తెలుసుకుందాం. మనకు ఇది jilledu chettu. ఆ చెట్టు గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న విన్నపం ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. లైక్ మాత్రం తప్పకుండా చేయండి, ఎందుకంటే మీరు ఎన్ని లైక్ ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి రీచ్ అవుతుంది. ఒక చెట్టు గురించి కాబట్టి మనం మనకు తెలిసినా తెలియకపోయినా మన ముందు తరాల వారికి తెలవడం కోసం ఈ చెట్టు గురించి మనం తెలుసుకుందాం అంతే. యూట్యూబ్లలో వెతకవలసిందే. నేటి తరానికన్నా రాబోయే తరానికి మాత్రం ఏ చెట్టు గురించి ఏం తెలియదు. అందు గురించి వీడియో ఉంటే పోయేది ఏం లేదు. అందు గురించి అనేసి మన వీడియో మాత్రం కంప్లీట్ చూడండి ఫ్రెండ్స్. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి jilledu chettu. jilledu chettu ఇది చూడండి ఫ్రెండ్స్, jilledu chettu. ఈ జిల్లేడు చెట్టులో మూడు రకాలు ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకు తెల్ల జిల్లేడు ఒకటి ఉంటుంది, ఎర్ర జిల్లేడు ఒకటి ఉంటుంది, ఇంకొకటి రారాజు కలర్ అని ఇంకొకటి ఉంటుంది. మనకు ఈ మూడిట్లలో మనకు ఎక్కువగా దొరికేది ఒక ఈ తెల్ల జిల్లేడును మనం చూసే జిల్లేడు మాత్రమే. ఇవైతే మనకు బాగా రెగ్యులర్గా ఎక్కడ పడితే అక్కడ విరివిరిగా కనబడతాయి. ఇది మాత్రం ఎర్రగా ఉన్నది, ఎర్ర జిల్లేడు లాగా అనుకోవచ్చు. ఇంకా అట్లాగే తెల్ల జిల్లేడు కూడా ఉంటుంది. ఈ పువ్వు అనేది తెల్లగా, కంప్లీట్ తెల్లగా, టోటల్గా తెల్లగా ఉంటుంది. ఆ తెల్ల జిల్లేడు కూడా ఉంటుంది. అయితే ఆ తెల్ల జిల్లేడు చెట్టు కూడా నేను ఒక వీడియో చేస్తా, ఎందుకంటే అది మనకు ఇప్పుడు దగ్గరలో లేదు. ఆ తెల్ల జిల్లేడు చెట్టు దొరకడంతో మనం ఆ తెల్ల jilledu chettu గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ ఈ జిల్లేడు గురించి ఏమేమి ఉంటాయో చూద్దాం. Arka pathra అని కూడా అంటారు దీన్ని. ఈ చెట్టు చాలా రకాల ఉపయోగపడుతుంది. జిల్లేడు ఆకులతోటి పూలమాల లెక్క మన వినాయకుని కానీ దేవుళ్ళ కోసం పూజ కోసం ఉపయోగిస్తారు దీన్ని. దీని పాలు కొంచెం విషపూరితమైనది. ఈ పాలు అనేది చాలా విషపూరితమైనది. ఈ పాలు కనుక మనకు కంట్లో పడినాయి అనుకో, కళ్ళు పోతాయి. ఇవి ఖచ్చితంగా కళ్ళు పోతాయి. ఎవరినైనా అడిగినా కానీ చెట్టు అంటే చాలా భయపడతారు. కానీ చెట్టు అంటే భయపడతారు, కానీ పాలు ఒకటే డేంజరు, మిగతా అంతా మంచిదే. ఎందుకంటే పాలు కంట్లో పడితే మాత్రం డేంజరు, వేరే విషయాలలో మాత్రం పర్వాలేదు, బాగానే ఉంటుంది.
అట్లాగే మన రైతులు ఉంటారు కదా, వ్యవసాయదారులు, మనం ఎట ఎవరైనా సరే ఎటన్నా వెళ్ళినప్పుడు ముళ్ళు గుచ్చిందనుకో, పుండ్లు కానీ ముళ్ళు కానీ ఏదన్నా అయిందనుకో, ఆ ముళ్ళు రావడానికి కూడా ఈ పాలను వెంటనే ముళ్ళు గుచ్చిన ముళ్ళు ఇరిగిన కాడ ఈ పాలను పెడితే మనకు అన్ ఎంత తొందరలో అంటే అంత తొందరలో మనకు ముళ్ళు అనేది బయటకు వచ్చేస్తుంది. ఇది ఇది వచ్చేసి జిల్లేడు కాయ అండి. ఇది కాయ, ఇది చూడండి, ఇందులో విత్తనాలు ఉంటాయి లోపల, అంటే గింజలు ఉంటాయి. అట్లాగే ఇది ఆయుర్వేదంలో కూడా చాలా ఉపయోగిస్తారు. ఆయుర్వేదంలో మగవారికి ఆడవారికి సంబంధించిన జబ్బులకు అంటే రోగాలకు ఇది ఉపయోగిస్తారు. ఇది ఆయుర్వేదం వాళ్ళు చాలా ఉపయోగిస్తారు. మనకు తెలిసిన కాడికైతే అంత క్లుప్తంగా అయితే మనకు చెప్పలేం మనం, ఎందుకంటే చాలా రకాల ఆయుర్వేద నిపుణులు చాలామంది ఉపయోగిస్తారు ఈ చెట్టు అనేది. దీని పువ్వు చూడండి, ఇది పువ్వు. చెట్టు మొత్తం ఆకు ఎక్కడ కానీ మందంగా ఉంటుంది. మనం ఈ ఆకును చూసినట్టయితే ఒక నాలుగు మీటర్లు మూడు మీటర్ల హైట్ వరకు ఈ చెట్టు అనేది పెరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, దీని ఇగో పాలు ఎట్లా ఉంటాయో, పాలు కూడా వెళ్తాయి. ఈ పువ్వును విరుస్తున్నా కదా, విరిస్తే దీంట్లో పాలు వస్తున్నాయి. అగో తెల్లగా సేమ్ మన చిక్కటి పాలు ఉంటాయండి. ఇవి కంట్లో పడితే కళ్ళు పోతాయని చెప్పాను కదా, నిజమేనండి. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ చెట్టు ద్వారా. కాకపోతే మంచి ఉపయోగాలు ఉన్నాయి. ఈ పల పాలు మాత్రం కంట్లో పడితే మాత్రం కళ్ళు మాత్రం పోతాయండి. దీంతో ఒక లాభం ఏంటంటే ఈ ఆకుతోటి, ఈ చెట్టుతోటి ఆకు ఉంటుంది కదా, ఆకు మనకి ఎక్కడైనా నొప్పు నొప్పులు కానీ ఏదైనా ఒంటి నొప్పులు ఏదైనా ఉంటే ఈ ఆకును కాల్వాలి. ఆయిల్ పెట్టి కాల్చి పెనం మీద కాల్చి ఆ నొప్పిన కాడ కట్టుకట్టినామనుకో ఆ నొప్పి అనేది తగ్గిపోతుంది. ఇది ఒకటైతే చాలా బెనిఫిట్ మనకు ఈ ఆకు వల్ల. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ jilledu chettu గురించి మనం తెలుసుకున్నాం కదా. మళ్ళీ ఇంకో చెట్టు గురించి మళ్ళీ ఇంకో వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. అంతే ఫ్రెండ్స్, మీ నుండి కోరుకున్నది గదొకటి మాత్రమే, అంతే. Bye friends.